నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, తెలుగు ప్రజలు ఉండాలి, ప్రపంచ ప్రజలు ఉండాలి. దేశ ప్రజలందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, నెహ్రూ కుటుంబ వారసుడు, లోక్సభ సభ్యుడు రాహుల్ గాంధీ గారు కేంద్ర ఎన్నికల సంఘం పైన కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా మూడు రాష్ట్రాల రాష్ట్ర ఎన్నికల సంఘాలపైన తీవ్ర విమర్శలు చేశారు. దొంగ ఓట్లు చేర్చబడ్డాయి కనుకనే కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఓడిపోయాయనేటువంటి ఆరోపణలు చేశారు. ఆంధ్రప్రదేశ్ గురించి, ఒరిస్సా గురించి ఏదో ఒక లైన్ ఏదన్నా చెప్తే చెప్పున్నారేమో కానీ ఆయన దృష్టి అంతా కూడా కర్ణాటక, హర్యానా, మహారాష్ట్ర రాష్ట్రాల మీదే పెట్టారు. అందులో Rahul claims proof of poll fraud, EC says backup charges on oath. ఇందులో రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటంటే చాలా అక్రమాలు జరిగాయి, దొంగ ఓట్లు నమోదు చేశారు, ఒకే ఇంటి నెంబర్ పేరు మీద వందల ఓట్లు చేర్చబడ్డాయి, ఒకే వ్యక్తికి 3-4 చోట్ల ఓట్లు ఉన్నాయి. ఇటువంటి వివరాలన్నీ చెప్తూ కూడా ఆయన ఇచ్చారు, చక్కటి ప్రజెంటేషన్ ఇచ్చారు. దేశ ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటున్నారు, ఓటర్లు తీవ్రంగా చర్చించుకుంటున్నారు దాని మీద. మీరు చెప్పింది బ్యాకప్ ఛార్జెస్ ఆన్ ఓత్ అని మూడు రాష్ట్రాల ఎన్నికల కమిషనర్లు, the chief electoral officer of Karnataka, Maharashtra and Haryana, ఆ ముగ్గురు కూడా రెస్పాండ్ అయ్యారు. నీ మాట మీద నువ్వు నిలబడు రాహుల్ గాంధీ, దాన్ని మాకు లిఖితపూర్వకంగా రాసివ్వండి మాకు. They told Rahul Gandhi that necessary action would be initiated if he repeats his claims on oath, declaring them to be true to the best of his knowledge and belief. ఇంకొకసారి ఇటువంటి ఆరోపణలు కనుక చేసినట్లయితే, రాహుల్ గాంధీ గారు ఇటువంటి ఆరోపణలు మరొక్కసారి చేసినట్లయితే మీ మీద భారత చట్టాల ప్రకారము section 227, section 229 of BNS and up to 1 year imprisonment and section 31 of People's Representation Act 1950 1 year. రాహుల్ గాంధీ నిన్ను జైలుకు పంపుతాము. Section 227 and 229 of BNS ప్రకారంగా జైలుకు పంపాల్సి వస్తుంది. అలాగే ప్రజాప్రాతినిధ్య చట్టం సెక్షన్ 31 కింద కూడా మిమ్మల్ని జైలుకి పంపచ్చు, మీకు కఠిన శిక్షలు తప్పవని ఆ ముగ్గురు అధికారులు, ఎన్నికల అధికారులు కూడా, మూడు రాష్ట్రాల ఎన్నికల అధికారులు కూడా రాహుల్ గాంధీ గారికి తీవ్ర పదజాలంతో ఆయనకి శుతి మెత్తని హెచ్చరిక చేశారందామా, లేకపోతే మాట తప్పను మడం తిప్పను అన్నట్లుగా అవన్నీ రుజువు చేయడానికి ఎన్నికల సంఘానికి ఎఫిడవిట్ రూపంలో తయారు చేసి ఈ పేపర్లన్నీ సబ్మిట్ చేస్తారా? వేచి చూద్దాం. వేచి చూడడమే కదా మా భారతీయుల పని. ఎప్పుడు మనం వేచి చూస్తూనే ఉంటామే కదా. రాహుల్ గాంధీ గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపమా, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కోపమో, ఆంధ్రప్రదేశ్లో అక్రమాలు జరిగాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గగ్గోలు పెడుతున్నారు. ఈవీఎంలు మ్యానిపులేట్ అయిపోయినాయని అంటున్నారు, దొంగ ఓట్లు చేర్చబడ్డాయని అంటున్నారు, వీవీప్యాట్లు తగలబెట్టేశారని అంటున్నారు, బ్యాటరీ ఛార్జింగ్ పెరిగిపోయింది అంటున్నారు, బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోయింది అంటున్నారు, మాకు లెక్కలు అడిగితే చెప్పట్లేదు అని అంటున్నారు. అసలు ఇవన్నీ ఒక నిమిషం సేపు పక్కన పెడదాం సార్ కాసేపు. ఎన్నికలకు ముందు ప్రతిపక్ష పార్టీలన్నింటినీ పిలిచి, రికగ్నైజ్డ్ పార్టీస్ని కూడా పిలిచి వారికి ఓటర్స్ లిస్ట్ ఇస్తుంది ఎన్నికల సంఘం. 90 రోజుల లోపల మీ ఏమైనా అనుమానాలు కానీ అటువంటి ఉంటే మాకు తెలియచేయండి అని చెప్పిస్తుంది. 90 రోజులు దాటిపాయే, 100 రోజులు దాటిపాయే, 200 రోజులు దాటిపాయే, 300 రోజులు దాటిపాయే, సంవత్సరం దాటిపాయే, సంవత్సరం పైబడిపోయింది. ఇప్పుడు అరిస్తే లాభం ఏంటి సార్? సుప్రీంకోర్టులో కేసేశారనుకో, వాళ్ళు తీసుకొని కూడా తీసుకోరు. ఎందుకంటే ఆ రాష్ట్రాల ఎన్నికలను రద్దు చేయకూడదు, కేంద్ర ప్రభుత్వాన్ని రద్దు చేసే అధికారం సుప్రీంకోర్టుకి లేదు. కేంద్ర మంత్రిమండలి ఆమోదించి పార్లమెంటు రద్దు కోసము, రాష్ట్రాల శాసనసభల రద్దు కోసము కేంద్ర మంత్రిమండలి ఆమోదించి రాష్ట్రపతి గారికి పంపిస్తే రాష్ట్రపతి గారి సంతకం పెడితేనే లోక్సభ రద్దు అవుతుంది, లేకపోతే శాసనసభలు రద్దు అవుతాయి ఈ రాజ్యాంగం ప్రకారం. కనుక మీరు ఎన్ని గగ్గోలు పెట్టినా సరే 2029 ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే, వేచి ఉండాల్సిందే. మధ్యలో ఏమన్నా జమిలీ ఎన్నికలు అంటూ వస్తే చెప్పలేం, కానీ అప్పటి వరకు మీరు అందరూ కూడా వేచి చూడాల్సిందే. మనం ప్రజల్ని చైతన్యవంతులను చేయగలుగుతాం అంతే. ఈవీఎంలో జరిగిన తప్పులు కానీ, దొంగ ఓట్ల నమోదులో కానీ, ఓటర్ల నమోదు ప్రక్రియలో కానీ ఏమన్నా తప్పులు జరిగితే మనం ప్రజల్ని చైతన్యవంతులను చేయగలుగుతాం. అలాగే ఇదేదో మరి ఇది ఎంత మటుకు నిజమో అబద్ధమో కన్ఫర్మ్ చేసుకోవాలి. ఫామ్ 13 రెసిడెన్స్ సర్టిఫికేటు బీహార్ ప్రభుత్వం ఇచ్చిందిట. అందులో ఏమని రాశారంటే, పేరు dog Babu, father name Kutta Babu, mother name Kutiyadevi. అంటే కుత్తా అంటే కుక్క, కుతియా అంటే లేడీస్ కుక్క అనమాట, ఆడ కుక్క అని చెప్పి ఒక రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది నిజమో వాస్తవం? బీహార్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ రాష్ట్రంలో దాదాపు 75 నుంచి 77 లక్షల మంది ఓటర్ల ఓట్లు తొలగించబడ్డాయి.
అని చెప్పేటువంటి వార్తలు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు ఉంది, ఓటర్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, అయినా కానీ ఓటు హక్కు మాత్రం పోయింది. అది ఎన్నికల సంఘం రికార్డులలో పోయిందని చెప్తున్నారు. ఇలా కనుక ఎవరైనా సరే రాహుల్ గాంధీ లాగానో మరొకరు లాగానో ఎవరో ఒకరు ప్రశ్నించకపోతే మనం పెంచుకునే కుక్కకో లేకపోతే మన వీధిలో తిరిగే కుక్కకో ఓటు హక్కు ఉంటుంది, మనకు మాత్రం ఓటు హక్కు ఉండదు కదా. ఇవన్నీ ఆలోచించదగ్గ విషయాలు. ఈవీఎంలతోటే ఓడిపోయాము అనేటువంటిది రాజకీయ పార్టీలు పక్కన పెడితే బాగుంటుందేమో కొద్ది కాలం. ప్రజా వ్యతిరేక పాలన సాగిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి అసమర్థ పాలన, అవినీతి పాలనపై గళమెత్తండి. ఈవీఎంలతోటి ఓడిపోయాం, ఈవీఎంలతోటి ఓడిపోయామని అంటే వాళ్ళకి ఊతమిచ్చినట్లు అవుతుంది. 2019 ఎన్నికల్లో 303 లోక్సభ స్థానాలు గెలిచిన భారతీయ జనతా పార్టీ 2024 ఎన్నికల ప్రచారంలో అప్కీ బార్ 400 పార్, అప్కీ బార్ 400 పార్ అన్నది. అంటే ఈసారి మేము 400 పైగా సీట్లు గెలుస్తామని ప్రచారం చేసుకున్న భారతీయ జనతా పార్టీ ఈవీఎంలతోటి గెలిచినట్లయితే 243 అంటే మెజారిటీ కూడా రాలా, పూర్తి మెజారిటీ కూడా రాలా భారతీయ జనతా పార్టీకి. ఇతర పార్టీలపై ఆధారపడాల్సి వచ్చింది. 243 స్థానాలకి ఎందుకు పరిమితం అవుతుంది? ఈ దేశంలో మోడీ గారిని తీవ్రంగా వ్యతిరేకించే రాజకీయ నేత ఎవరైనా ఉన్నారంటే అది మమతా బెనర్జీయే. ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్. ఆ మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్ శాసనసభ ఎన్నికలు జరిగాయి. శాసనసభ ఎన్నికల్లో 199 స్థానాలు ఉన్నటువంటి ఆవిడికి 218 శాసనసభ స్థానాల్లో గెలిచింది ఆవిడ. మెజారిటీ ఎలా వస్తుంది? తృణమూల్ కాంగ్రెస్కి మెజారిటీ ఎలా వస్తుంది? పంజాబ్ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ విజయఢంకా మోగించింది. ఎలా మోగిస్తుంది? సో ఈవీఎంల్లో అక్రమాలు జరిగాయా జరగలేదా అన్నది నేను టెక్నికల్గా ఇల్లిటరేట్ని, టెక్నికల్గా నాకేం తెలియదు ఈవీఎంల గురించి, నేను ఒప్పుకుంటా. జరిగి ఉండొచ్చేమో కూడా, దేశమంతా కూడా జరిగి ఉండకపోవచ్చు, సెలెక్టివ్గా కొన్ని నియోజకవర్గాల్లోనే జరిగి ఉండొచ్చు, కొన్ని ప్రాంతాల్లోనే జరిగి ఉండొచ్చు. కానీ అదే పట్టుకుని ఈవీఎం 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 అని మాత్రం ఆ ప్రచారంలో ఉంటే అది మీ పార్టీలకి ఎదురు దెబ్బ తగులుతుంది. ప్రభుత్వ తప్పుడు విధానాల్ని, ప్రభుత్వ తప్పుడు పరిపాలనని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజలకి దగ్గరవ్వండి. ఈవీఎంలతోటి గెలిచినట్లయితే 243 సీట్లు ఉన్నవాళ్ళు 400 దాటుతారు నెక్స్ట్ ఎలక్షన్కి. రాహుల్ గాంధీ గారి జీవితంలో ప్రధానమంత్రి కాలేడు, వేరే ఏ పార్టీ నాయకుడు కూడా ప్రధానమంత్రి కాలేడు ఈ దేశానికి. కనుక దాని మీద ఆధారపడకండి.
ఈవీఎంలో తప్పులు జరిగి ఉండవచ్చు, వచ్చు, నేను టెక్నికల్గా నాకు తెలియదు కనుక జరిగి ఉండొచ్చు అని అంటున్నా. కానీ దాని మీద కేవలం దాని మీదే నిలబడి ఉంటే మాత్రం మీ పార్టీకి ఓట్లు పెరిగే అవకాశం ఉండదు. రాజకీయాలలో చాలా జరుగుతూ ఉంటాయి. సో ఇటువంటివన్నీ కూడా చూస్తుంటే ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగాలి అని అంటే వ్యవస్థలన్నీ కూడా రాజకీయ పార్టీలకి సహాయ సహకారాలు అందించాలి. అయినా కూడా కొన్ని విషయాలలో కొన్ని కొన్ని పార్టీలు చాలా తప్పుగా ప్రవర్తించాయి. ఎన్నికల ప్రధానాధికారి Chief Election Commissioner of India నియమించడానికి ఉన్నటువంటి త్రిసభ్య కమిటీలో ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాలనేటువంటిది మన పాతకాల నిబంధనలైతే, మోడీ గారి ప్రభుత్వం ఆ నిబంధనల్ని తొంగలోకి తొక్కి చీఫ్ జస్టిస్ గారిని తీసేసింది. ఆ తర్వాత తన ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియాగా నియమించుకోగలిగింది. ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. అటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల పక్షాన నిలబడండి, ఈవీఎంలను మర్చిపోండి. ఓకే, జై హింద్.